హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసు ప్రభు వారి యొక్క కృప చేత మనం అందరం క్షేమంగా ఉండగలిగాం. ప్రియ దేవుని బిడ్డలారా, రండి ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా ఆశీర్వదించబడడానికి ఈ వాగ్దానాలు ఇతరులు కూడా షేర్ చేయండి. ప్రభు యొక్క వాక్యం లోకమంతా ప్రకటించబడడానికి మనమందరం కూడా కారణం కావాలి, సాధనాలు కావాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. మార్కు సువార్తలో 10వ అధ్యాయం 27వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు. The Gospel according to Mark 10:27. With men it is impossible, but not with God, for with God all things are possible. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అవునండి, మనుషులకి అసాధ్యమైన సంగతులు ఉండవచ్చేమో కానీ దేవునికి అసాధ్యమైందంటూ ఏది కూడా లేదు, ఏ విషయము కూడా లేదు. ఎందుకంటే సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవాతి దేవుడు, ఎలోహీం ఎల్యోన్, ఏల్ ఎల్యోన్, ప్రియులారా, ఎల్ షదా, ఇలాంటి మాటలు అనేకమైనవి ప్రభువును గూర్చి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనే ఈ లోకమంతటికీ కూడా సర్వ అధికారి అయి ఉన్నాడు కాబట్టి ఆయనకి అసాధ్యమైంది ఏముంటుందండి? ఏమీ ఉండదు. ప్రియులారా, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం చూస్తూ ఉంటే ఒక మనుషుడు వచ్చారు యేసయ్య దగ్గరికి. వచ్చి, ప్రభువా, నిత్య జీవానికి వారసుడు అవడానికి నేను ఏం చెయ్యాలి అని చెప్పి అడిగితే ఆయన అన్నారు కదా, మరి నన్ను సత్పురుషుడా అని యేసయ్యని పిలిచాడు. నువ్వు నన్ను సత్పురుషుడా అని పిలుస్తున్నావు, మరి దేవుడు ఒక్కడే కానీ మరి ఎవరు కూడా సత్పురుషుడు కాదు కదా అని చెప్పి అడిగినప్పుడు ప్రియులారా, ప్రభువు ఆయనతో అంటున్నాడు కదా, నువ్వు గనక నిత్య జీవానికి వారసుడు కావాలి అంటే నీవు నీకున్న వాటిలో సమస్తాన్ని కూడా విడిచిపెట్టుకోవాలి. అనగా నరహత్య చేయకూడదు, మరి వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు, మోసం చేయకూడదు, నీ తల్లిదండ్రులను సన్మానించాలి అని చెప్పి ఇలాంటివన్నీ చెప్తా ఉన్నారు. చెప్తా ఉంటే ఆ మనుషుడు అన్నాడు కదా, అయ్యా ఇవన్నీ కూడా నేను బాల్యం నుంచి చేస్తూ ఉన్నాను అని చెప్పి చెప్పాడు. అలాగా అయితే నీకున్నవన్నిటినీ అమ్మేసి వచ్చి నన్ను వెంబడించు అని చెప్పేసి ఆయన చెప్తా అలా చెప్పినందుకు అతడు మిగుల ఆస్తి కలవాడు అన్నమాట ఆయన గురించి వ్రాయబడి ఉందండి. కనుక ఆయన ఏం చేశాడు, ఆ మాట కంట ముఖం చిన్నబుచ్చుకుని మరి దుఃఖపడుచు వెళ్ళిపోయాడంటండి. ఎందుకు? అతను వచ్చి ఏమన్నాడు, నేను నిత్య జీవం పొందుకోవాలంటున్నాడు. నిత్య జీవం పొందుకోవడానికి ఏం చేయాలని ప్రభు వారిని అడిగినప్పుడు ఆయన దేవాతి దేవుని యొక్క దేవకుమారుడు అని చెప్పి ఎరిగే కదా ఆయన దగ్గరికి వచ్చి అడిగాడు. అటువంటప్పుడు పోయి దేవుని బిడ్డలారా, ఎందుకు దుఃఖపడాలి, ఎందుకు చిన్నబుచ్చుకోవాలి ముఖము? తనకున్న ఆస్తిని అంతటిని అమ్మేసి యేసయ్యతో వెంబడిస్తే ఎంతో సంతోషం ఉంటుంది కదా. ఆయనే నిత్య జీవం చేయగలడని కొంచెం నమ్మి విశ్వసించి వచ్చాడు కదా. అయితే ప్రియులారా, ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, అతడు చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయాడు, కానీ అక్కడ నిలబడలేదండి. అంటే తనకున్న ఆస్తిని మాత్రము విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడలేదండి. మనుషులంగా మనం కూడా యేసయ్యని వెంబడించవలసి వచ్చినప్పుడు అవి వెంబడిస్తామండి, కానీ మాకున్నది మాత్రం విడిచిపెట్టుకోమండి. మా కులాన్ని, మా మతాన్ని, మా యొక్క ధనాన్ని, మాకున్న అన్నీ అలా ఉంచుకుని అది వెంబడిస్తాం, ఇది వెంబడిస్తాం అని చెప్పేవాళ్ళు ఈ రోజుల్లో కనబడుతూ ఉన్నారు, అలా చేస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, అది ఏమాత్రము ప్రయోజనము ఆలోచన చేయండి. ప్రభు అన్నాడు, నీకున్న సమస్తాన్ని విడిచిపెట్టాలి, నేను ఎట్లా చెప్పానో అలా చేస్తూ నడుచుకున్నప్పుడు నీవు నిత్య జీవాన్ని పొందుకుంటావు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే అప్పుడు శిష్యులు అంటున్నారు, ప్రభువా ఇలాంటి కండిషన్స్ అయితే ఎలా ఎవరు పరలోకంలో ఉంటారు అని చెప్పంటే ప్రభు అన్నారు, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆయన నిన్ను అలా మలుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు మరి కొంతమంది శిష్యులు అంటారు కదా, అంటే పేతురు అంటాడు, ఇదిగో ప్రభువా నేను సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడించాను. నిజమే ప్రియులారా, ఆ మరి యేసయ్య తన శిష్యులను పిలిచినప్పుడు వాళ్ళు వలలు మరి ఆ చేపలు పట్టుకుంటా ఉన్నారండి. వారు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు. అయితే వాటన్నిటినీ విడిచిపెట్టి దేవుని వెంబడించారు. పేతురు అంటున్నాడు, ప్రభువా ఇదిగో నేను సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడించిన ఆయనతో చెప్తా ఉంటే ప్రభు అంటారు కదా 29వ వచనంలో, అందుకు యేసు నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనాను అన్నదమ్ములనైనా అక్క చెల్లెండ్రులనైనా తల్లిదండ్రులనైనాను పిల్లనైనాను భూములనైనాను విడిచిన వాడు ఇప్పుడు యహమందు హింసలతో పాటు నూరంతలుగా మరి అవన్నీ కూడా పొందుకుంటాడంట ఉన్నాడు. అంటే ఇండ్లు అన్నదమ్ములు నీకు సమస్తాన్ని కూడా పిల్లరా దాంతో పాటు నిత్య జీవాన్ని పొందుకుంటాడని చెప్పి మరలా చెప్పడం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మన యొక్క జీవితాలలో మనము విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టకుండా ప్రభుని వెంబడిస్తానంటే ఏమాత్రము కూడా ప్రయోజనము లేదు అని చెప్పి మనం చేస్తున్నాను. ఒకవేళ నువ్వు అది చేయటానికి కష్టతరమైతే ప్రభు మీద ఆధారపడితే ఆయనే నిన్ను నడిపిస్తాడు. అది మనకు మనంగా చేయటం అంటే కష్టమైన పని. ఎందుకంటే ఇహలోకమయ సంబంధమైన విషయాలన్నిటినీ కూడా కలిగి ఉండాలనే ఆశ కలిగిన మనుషులంగా మనం ఉంటూ ఉంటాం. అయితే వీటన్నిటిని పరిత్యజించటానికి కావలసిన ఆత్మశక్తి, వివేచన, జ్ఞానం ప్రభువే మనకి అనుగ్రహిస్తాడు అని చెప్పి, ఇది మనుషులకు అసాధ్యమేమో కానీ దేవునికి అసాధ్యము కాదు అంటా ఉన్నాడు. అంటే దేవుని వెంబడించడానికి ఆయన యొద్దకు సంపూర్ణమైన మనస్సుతో వస్తే ఆయనకి అసాధ్యమైనది ఏంటి లేదు, ఏది లేదో ఆయన నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజమే ప్రియులారా, ఒకానొక దినాన ప్రభువును వెంబడించవలసి వచ్చినప్పుడు మా జీవితంలో కూడా అన్నిటినీ విడిచిపెట్టవలసి వచ్చింది. కులాన్ని, మనుషులను, బంధువులను, స్నేహితులను, మా ఆస్తిని విడిచిపెట్టవలసి వచ్చింది. అయితే మా తల్లిగారు, తండ్రి గారు లేరు, తల్లిగారు చక్కటి నిర్ణయాన్ని తీసుకున్నారు. నేను వెంబడిస్తే ప్రభువునే వెంబడిస్తానని చెప్పి బయటకు వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, నాటి నుంచి నేటి వరకు అనేక రకాలైన ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ వాటన్నిటినీ జయించుకుంటూ ప్రభులో నమ్మకంగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి కృపను అనుగ్రహించి ఆయన కొరకే బ్రతికే భాగ్యం అనుగ్రహిస్తున్నాడు. ఇది మనుషులంగా మేము ఉంటే మాకు అసాధ్యమే, కానీ ప్రభుతో మేము ఉన్నాము కాబట్టి మాకు సాధ్యమైంది. దేవునికి స్తోత్రం. నిత్య జీవానికి వారసులు అవటానికి సిద్ధపరుస్తుంది. నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మనుషులకు అసాధ్యం, కానీ ప్రభునకు అసాధ్యం కాదు. కాబట్టి ఆయనతో మనం జీవించుదాము, ఆయనలో మనం ఉందాము. ఆత్మదేవుడు మనకి సహాయం చేస్తాడు. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి నిత్య జీవ వారసులంగా ఉండడానికి కృప చూపించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 4వ వచనం, నీ దేవుడైన యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మలను దర్శించి దీవించండి, మా బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. నాయన బిడ్డలు ఎవరూ కూడా నిరుత్సాహంలో పడిపోకుండా తండ్రి, నాయన తండ్రి ఓ నిందల్లో అవమానాల్లో ఉండకుండా ప్రభా, నాయన కాచి కాపాడే దేవుడవు నీవు తండ్రి. నిన్ను వెంబడించడానికి ఏం చేయాలో ప్రభా అవన్నిటినీ చేయటానికి కావలసిన ఆత్మజ్ఞానం అనుగ్రహించండి. మాకైతే ఇది సాధ్యం కాదు ప్రభా, నాయన నీతో సమస్తము సాధ్యమే కదా ప్రభా. నాయన నీతో మేము కలిసి పనిచేయడానికి ప్రభా, నాయన నిన్ను మా హృదయంలో ప్రతిష్ఠించుకుని పనిచేయడానికి కృప చూపించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఆయన లోకానికి వేరుగా ప్రభా నాయన తండ్రి నిత్య జీవ వారసులంగా మేము ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించండి. విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా, నీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు మా బిడ్డల పక్షంగా జరిగించి మహిమ పొందుకోమని నాయనా నీకు వందనాలు. నాయన ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.